ఇక చంటి కాఫీ తీసుకొని పైకి ఎక్కుతుంటూ కిందికి దిగుతూ ఉంటాడు. అలా భయపడిపోతూ గజగజ వణుకుతూ కాఫీ అంతా ఒలకబోస్తూ ఉంటాడు. ఈలోపే సింధూర అక్కడికి వచ్చి చంటిని చూస్తుంది. చంటి ఏం చేస్తున్నావు, డాన్స్ చేస్తున్నావేంటి ఇక్కడ అని చెప్పేసి చంటిని అంటూ ఉంటుంది. అమ్మాయి గారు నన్ను చూస్తే డ్యాన్స్ చేసినట్టుందా? కాదు, అమ్మగారికి కాఫీ తీసుకెళ్దామని అనిపించింది, కానీ నిన్న భద్రకాళి అవతారం ఎత్తింది కదా అమ్మగారు, అందుకని నాకు భయంగా ఉంది అమ్మాయి గారు, పైకి వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది అనగానే, సరే నీకు తోడుగా నేను వస్తాను పదండి, మనిషికి మనిషికి సాయం కదా అమ్మగారు, పదండి ఇద్దరం వెళ్దాం అని చెప్పేసి అనగానే చంచలమ్మ కోపంగా అక్కడైతే కూర్చొని ఉంటుంది. చంటి వెళ్ళు అని చెప్పేసి సింధూర వెనక నుంచి చంటిని గట్టిగా తోసేస్తుంది. ముందుకు వెళ్ళగానే అమ్మాయి గారు ఏంటి ఇలా చేశారు అని చెప్పేసి గట్టిగా అంటూ ఉంటాడు. ఇలా ఏంటి చంటి అని చంచలమ్మ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మగారు అది అది కాఫీ అండి అనగానే నాకేమవద్దు వెళ్ళు ఇక్కడి నుంచి అని చెప్పేసి చంచలమ్మ గట్టిగా అంటుంది. ఆ మాట వినగానే చంటి భయపడిపోతూ గజగజ వణుకుతూ వెనక్కి వస్తూ ఉంటాడు. చంటి అక్కడే ఆగు అని చెప్పేసి సింధూర లోనికి వచ్చింది. బయటికి వెళ్ళి చంటి చంటి ఇక్కడే ఉన్నావా, అరగంట నుంచి అరుస్తున్నాను, నాకు కాఫీ ఇవ్వలేదేంటి అని చెప్పగానే చంచలమ్మ తల పట్టుకొని కూర్చుంటుంది. కాఫీ ఏది నాకు కొంచెం ఇవ్వు, అర్ధగంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి అందులో కాఫీ సగం పోసుకొని తాగేసి, చీ చంటి ఇది కాఫీనా, చాలా చండాలంగా ఉంది, డికాషన్ మరగలేదు, పాలు తక్కువ ఉన్నాయి, చక్కెర ఎక్కువగా ఉంది అని చెప్పాను. లేదమ్మగారు అని చెప్పేసి చంటి అంటుండగానే ఇష్ అని సపోర్ట్ చేయకుండా ఉండమని చెప్తూ ఉంటుంది. అలా సింధూర అనగానే, సింధూర వాడు కాఫీ బాగానే పెడతాడు కదా ఎందుకు అలా అంటున్నావు అని చెప్పగానే, లేదత్తయ్య చాలా చండాలంగా ఉంది ఈ కాఫీ, మనుషులు ఎవ్వరు తాగరు, అస్సలు బాగలేదు అత్తయ్య, ఏది ఇటువు నేను చూస్తాను అని చెప్పగానే చంచలమ్మ చేతికి కాఫీ ఇస్తుంది. కాఫీ తాగుతూ చంచలమ్మ అబ్బా చాలా బాగుంది, ఇంత బాగా కుదిరింది కాఫీ, ఎందుకు బాగాలేదన్నావు అని చెప్పేసి అనగానే మీరు తాగుతారని అలా అన్నాను అని చెప్పేసి అంటూ ఇక చంటి సింధూర ఇద్దరిని ఒకరొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఎందుకు మీ ఇద్దరు నవ్వుతున్నారు అనగానే మీతో కాఫీ తాగించాలని అలా మేమిద్దరం కలిసి నాటకం ఆడాం. అవునా అని చెప్పేసి ఇక చంచలమ్మ కూడా తన కోపాన్ని మర్చిపోయి ముగ్గురు కలిసి సంతోషంగా మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటారు. అంటే నన్ను కాఫీ తాగించడానికి వాడు కాఫీ బాగాలేదని నన్ను తాగేలా చేసావు, నువ్వు నాటకం ఆడావు కదా సింధూరా అని చెప్పేసి అనగానే అవును అత్తయ్య మీకోసం నేను ఏమైనా చేశాను అని చెప్పేసి సింధూర అనగానే ఇక సంతోషంగా చంచలమ్మ అయితే మనస్ఫూర్తిగా నవ్వుతూ ఉంటుంది. ధర్మయ్య విజయమ్మ ఇంటికి వస్తాడు. అమ్మగారు అమ్మగారు అని పిలవడంతో విజయమ్మ బయటికి వస్తుంది. ఏంటి ధర్మయ్య ఇలా వచ్చావు, కూర్చో అని చెప్పేసి కూర్చోబెడుతుంది. మీ సహాయం కావాలమ్మా నా కూతురికి. ఏంటి సహాయం కావాలి? నా కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీరు తప్పకుండా మీ సహాయం కావాలి నాకు అనగానే సరే ఒక పని చేయి, నేను చెప్పినట్టు ఆ చంచలమ్మని ఆ ఊరి రచ్చబండ దగ్గరికి పిలిపించు, అప్పుడు వాళ్ళే సరైన తీర్పు ఇప్పిస్తారు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఇక తీర్పు కాడైతే రచ్చబండ కాడ ఫిర్యాదు చేస్తాడు ధర్మయ్య. ఆ ఇంటి నుంచి ఒకతను వెళ్ళి చంచలమ్మ ఏంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అనగానే అమ్మ ఫిర్యాదు వచ్చింది. ఎవరి మీద అనగానే మీ మీదనమ్మా అని చెప్పేసి అనగానే కేశవ ఉండి ఎవరిచ్చారు అనగానే మీ వియ్యంకుడు గారు ఇచ్చారు, తన కూతురికి మళ్ళీ పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు, మిమ్మల్ని రచ్చబండ దగ్గరికి పిలిపిస్తున్నాడు అని చెప్పగానే సింధూర ఇంట్లో వాళ్ళందరూ అలాగే షాక్ అవుతారు. మరి ధర్మయ్యని కఠినంగా శిక్షిస్తుందా, లేకపోతే సింధూర వెళ్ళిపోను నేను ఇక్కడే ఉండానని చెప్తుందా, అసలు ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియో.